సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించే నజరేయుడు, ఆ దేవుడు చిందించిన రుధిరధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు.
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క లెంట్ డేస్లో అనుదినం కూడా లెంట్ డేస్ ప్రేయర్స్ మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. మరి ఈ దినమందు టాపిక్ ఏంటంటే వ్రేలాడదీయబడినటువంటి వాడు శాపగ్రస్తుడు. For he that is hanged is accursed of God. చూస్తున్నాము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం కానీ చూసినట్లయితే, అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలువకూడదు, వ్రేలాడదీయబడినవాడు దేవునికి శాపగ్రస్తుడు కనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున అతనిని పాతిపెట్టవలెను. దేవుడి వాక్యమును దీవించునుగాక. His body shall not remain all night upon the tree, but thou shalt in any wise bury him that day. For he that is hanged is accursed of God, that thy land be not be defiled, which the Lord thy God giveth thee for an inheritance. Deuteronomy twenty-one twenty-three. May the Lord bless this word. ఈ వాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే ఇరవై రెండవ వచనంలో కూడా మరణ శిక్షకు తగిన పాపం ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వ్రేలాడదీసినడలా. ఎవరినైనా సరే మ్రాను మీద ఎందుకు వేలాడదీస్తారు అంటే మరణ శిక్షకు పాత్రమైనటువంటి పని ఏదైనా చేసినప్పుడు వారిని మరి మ్రాను మీద వ్రేలాడదీస్తాడు. అయితే ఎప్పుడైతే మరి ఒక వ్యక్తిని మరి మ్రాను మీద వ్రేలాడదీశామో, తీసిన తర్వాత అతను అక్కడ ఉండకూడదు. అతని బాడీ అలానే మరి వ్రేలాడదీయబడి ఉండకూడదు. ఎందుకంటే ఆ యొక్క దేశానికి మరి ఆ యొక్క స్థలానికి అది శాపగ్రస్తం అవుతుంది. వ్రేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి వ్రేలాడదీయబడిన వాడు ఏం చేయాలి? అతని యొక్క శవమును పాతి పెట్టవలెను. చూడండి, యేసయ్య కూడా మరి ఆయన మరణ శిక్షకు తగినటువంటి మరి పాపము ఆయన ఏమీ చేయలేదని కూడా మనందరికీ తెలుసు. ఆయన మన కోసం పాపముగా మార్చబడ్డాడు.
ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఎటువంటి మరి శాపము కూడా, ఆయన శాపగ్రస్తుడు కానే కాదు, ఆయనలో ఏ తప్పు లేదు, ఏ పాపం లేదు. అయినప్పటికీ కూడా ఆయన మన కోసము పాపముగా మార్చబడ్డాడండి. చూడండి, ఆయన శిలువ మీద వేలాడుతున్నాడు మనందరి కోసం, మన పాపముల కోసం, మన యొక్క శాపముల కోసం. అక్కడ ఉన్నటువంటి మరి మనుషులందరూ కూడా అతనిని చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న స్త్రీలు మరి ఎంతగానో రోధిస్తున్నారు. ఆ శిలువ మీద ఆయన వేలాడుతూ ఉండగా ఆయన వారితో అన్నాడు, మరి ఆయన చెప్తున్నాడు, మీ గురించి మరి మీకా పిల్లల గురించి మీరు ఏడవండి అమ్మ, నా గురించి కాదు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అని చెప్పేసి యేసయ్య శిలువ మీద నుంచి మరి తనలను మరి ఎటువంటి మరి ఆయనలో ఏ పాపం లేకపోయినా తన మీద మరి పాపము మోసి సిలువను వేసినటువంటి వారి గురించి యేసయ్య తండ్రికి ప్రార్థన చేస్తున్నారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించుము. ఆయన మరణ శిక్షకు పాత్రమైనటువంటి ఏ యొక్క పాపం ఆయన చేయనప్పటికి కూడా ఆయన శాపగ్రస్తుడిగా మన కోసం ఆయన శిలువ మీద వేలాడదీయబడుతున్నాడండి. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం అండి. కానీ ఆ యొక్క మరి త్యాగం వల్ల, ఆయన చేసినటువంటి గొప్ప మరి కార్యము వల్ల, బలియాగము వల్ల మనమందరం కూడా పాపము నుంచి విడుదల పొందాము, శాపము నుంచి విడుదల పొందామండి. తండ్రి తన కుమారుని ఎంతగానో ప్రేమించాడు, ఎంతగా ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు, తన కుమారుని అంతకన్నా ఎక్కువగా ప్రేమించాడు. కానీ అంతగా ప్రేమించిన కుమారుణ్ణి మన కోసం ఆయన ఇవ్వటానికి ఏం మాత్రం కూడా వెనుదీయలేదండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని మనము యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనంలో మనము చూస్తున్నామండి. హల్లెలూయా. ఎందుకంటే తన కుమారుని వెనుదీయటానికి కూడా ఆయన వెనుకాడలేదండి. తన కుమారుని మనకు అనుగ్రహించడానికి కూడా ఆయన వెనుకాడలేదు. హల్లెలూయా. కాబట్టి మన కోసము తన ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని అనుగ్రహించాడు. కారణం ఏంటంటే ఆయనను ఏ పాపం ఏ శాపం లేకపోయినా కానీ ఆయనను శాపంగాను పాపంగాను దేవుడు మార్చాడు. కారణము నీవు నేను నిత్య జీవం పొందుకుని దేవుడు ఆశించాడండి. హల్లెలూయా. చూడండి, ఎంతో మందికి యేసు ప్రభు గురించి తెలుసు, కానీ చాలా మందికి, ఎంతో కోట్ల మందికి ఆయన గురించి తెలియదు. కానీ మన యొక్క బాధ్యత, మనం చేయాల్సినటువంటి పని, దేవుడు మనకి అప్పగించినటువంటి పని, ఆ పని ఏంటంటే సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇంకా ఎవరెవరైతే మరి బాప్టిజం తీసుకోలేదో వారందరికి కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామముల వారికి మీరు బాప్తిస్మం ఇచ్చు వారిని నా యొక్క శిష్యులనిగా చేయండి. ఎంతమంది చేస్తున్నారండి? ఆయన చేశాడు బాగానే ఉంది, ఆయన త్యాగం చేశాడు బాగానే ఉంది, మరి ఆయన శాపగ్రస్తుడిగా వేలాడాడు బాగానే ఉంది. కానీ మనమైతే మన యొక్క బాధ్యతను నెరవేర్చట్లేదని, మనకు అనుదినము మన యొక్క పనులే సరిపోతున్నాయి, మన ఇంటి బాధ్యతలే మనకు సరిపోతున్నాయి, మన కష్టాలు నష్టాలే మనకు సరిపోతున్నాయి. ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి.
శిలువ మీద వ్రేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు. ఆయనలో ఏ పాపం లేనప్పుడు కూడా శాపగ్రస్తుడిగా మార్చబడ్డాడు. కారణము నీవు నేను రక్షణ పొందాలని, నిత్య జీవనకు వారసులు కావాలని. కాబట్టి ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే మనమందరం కూడా ఇతరులకు సువార్తను ప్రకటించాలి. ఆ పని చేసినట్లయితే మరి దేవుడు చేసినటువంటి దానికి మనము ప్రతిఫలముగా ఏదైనా సరే చేశామంటే కేవలము సువార్తను అందించడము మాత్రమే. మనం దేవుని దేవుని గురించి అయినా సరే మనము దిగులు పడుతున్నాం, బాధపడుతున్నామంటే నశించినటువంటి వారి గురించి మనం బాధపడాలి. నశించిపోయినటువంటి ఆత్మల గురించి మనము బాధపడాలి. అయ్యా యేసయ్య నా కోసం మరణించావా అని ఏడుస్తూ ఉంటారండి. ఆ ఏడుపు అంతా ఎవరి గురించి? నశించిపోయినటువంటి వారి గురించి మనం ఏడవాలి. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవానికి వందనములు చెల్లించుకొచ్చినాం నాయన. వివిధ కాల సమయంలో యొక్క లెండెస్ ప్రేయర్స్ ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు దేవా. సిలువ మీద లేదా మ్రాను మీద వ్రేలాడదీయబడినవాడు మరి దేవుని యొక్క దృష్టిలో శాపగ్రస్తుడు అని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభు నా తండ్రి. నువ్వు అలాగ వ్రేలాడదీయబడని దేవుని యొక్క మరి ఇష్టము కాదు, అయినప్పుడు కూడా తన ఇష్టంగా మార్చుకున్నాడు తండ్రి. అవును యేసయ్య ప్రభు, నీ యొక్క చిత్తమును నీ యొక్క ఇష్టమును ప్రభు నెరవేర్చేటువంటి కృపను మీరు మాకు దయచేసి నీ నామమును మహిమపరచుకోవాల్సిన వేడుకొనుచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.